నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తగ్గిన రబీ సీజన్ పెసల సేద్యం కేంద్ర వ్యవసాయ శాఖ మరియు రైతు కళ్యాణ మంత్రిత్వ శాఖ వారి కథనం ప్రకారం డిసెంబర్ తొమ్మిది నాటికి దేశంలో పెసర సేద్యం గత ఏడాది ఇదే వ్యవధిలోని డెబ్బై రెండు వేల హెక్టార్లతో పోలిస్తే తగ్గి ముప్పై ఆరు వేల హెక్టార్లకు విస్తరించింది. దీనితో పాటు ప్రభుత్వ కొనుగోళ్లతో రాజస్థాన్లో పెరిగినప్పటికీ ధరలు నిలకడగా ఉన్నాయి. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ప్రభుత్వం ద్వారా ఖరీఫ్ సీజన్ కోసం రాజస్థాన్లో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది టన్నుల పెసలు కొనుగోలు చేసేందుకు ఆమోదం వ్యక్తం చేసింది. కాగా దీనితో పోలిస్తే డిసెంబర్ పన్నెండు నాటికి ఎనభై నాలుగు వేల రెండు వందలు టన్నుల సరుకు కొనుగోలు చేసింది. ఇదే విధంగా కర్ణాటకలో ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై టన్నుల సరుకుకు ఆమోదించగా ఇరవై ఆరు వేల రెండు వందల ఐదు టన్నులు, తెలంగాణలో నాలుగు వేల ఏడు వందల పదిహేను టన్నులకు ధీటుగా తొమ్మిది వందల తొంభై టన్నులు, మహారాష్ట్రలో ఇరవై తొమ్మిది వేల నూట ఎనిమిది టన్నులతో పోలిస్తే కేవలం నలభై టన్నుల సరుకు కొనుగోలు చేసినట్లు సమాచారం. రాజస్థాన్లో భారీగా తగ్గిన మిటుకుల ధరల కారణంగా మిటుకుల పప్పు ఆరు వేల నాలుగు వందలు ధరతో కూడా కొనుగోలుదారులు కనుమరుగయ్యారు. మరియు పెసల రాబడులు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. మరియు కిషన్గఢ్లో ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి ఐదు వందలు, జోధ్పూర్లో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి ఒక వంద, ఘరానాలో తొమ్మిది వందలు నుండి ఒక వెయ్యి బస్తాలు, బికనేర్లో రెండు వందలు నుండి రెండు వందల యాభై బస్తాల సరుకు రాబడిపై ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల నాలుగు వందల యాభై మరియు జోధ్పూర్లో పెసర పప్పు తొమ్మిది వేల మూడు వందలు నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, మిటుకులు మూడు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్లో పెసలు ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, సోలాపూర్లో ఏడు వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, అకోలాలో మిల్లు రకం సరుకు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఏడు వందల యాభై మరియు పాలిష్ సరుకు ఎనిమిది వేల ఒక వంద నుండి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై, జాల్నాలో ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల రెండు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఒక వెయ్యి ఒక వంద బస్తాలు రాబడి కాగా ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.